Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం బలిజపల్లి గ్రామ రైతులు హైవే అధికారులను అడ్డుకున్నారు. తమ భూములు లాక్కుని నష్టపరిహారం ఆశించిన మేర ఇవ్వకుండా నిర్మాణాలు ఏ విధంగా చేపడతారని అడ్డుకున్నారు. ఆరు లైన్ల జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా బలిజపల్లి చెరువు నుంచి రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టారు. రైతులు జేసీబీని అడ్డుకున్నారు. హైవే అధికారులు ఒక్కసారిగా రైతులపై దాడికి యత్నించారు. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. రైతులపై దాడి చేయడంతో నిరసన తెలిపారు. స్థానిక ఎస్ఐ మల్లికార్జున సంఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అనంతరం జిల్లా అధికారులు సమస్యపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. రైతులు కళాధర్ నాయుడు, మురళీరెడ్డి, రాజారెడ్డి, చక్రోదయ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సిఐ లక్ష్మయ్య విచారణ చేపడుతున్నారు.
నేను చూపిస్తాను, లా చూపిస్తాను. Land includes everything.
Supreme court order ఉంది sir, supreme court order.
Law land includes building, super structure, anything fast ఉంది లాలో.
మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు sir, మాకు రావాల్సిన డబ్బులు వచ్చేస్తే చాలు.
Anything fast to earth, that is law.
ఎస్పీ ఆఫీస్లో ఉన్నట్టు ఫోన్ చేస్తే ఎత్తుకోలేదు. ఎస్పీ ఆఫీస్లో ఉన్నట్టు ఫోన్ చేస్తే నేను ఫోన్ చేస్తే ఆగండి చెప్పాను. ఎస్ఐ గారు మాట్లాడారు.
ప్రకారం దాన్ని టూ పాయింట్ ఫైవ్ టైమ్స్ ఇచ్చారు కదా, వడ్డీతో సహా అమౌంట్ కట్టేస్తా, నాకైనా తీసేసాను ల్యాండ్కి. ఆర్బిట్రేషన్ మళ్ళీ కోర్టుకు వెళ్ళారు కదా వాళ్ళు. ఆర్బిట్రేషన్ వాళ్ళు ఏమంటారు, వాళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్తారు.
మ్యూచువల్ ఫేవర్ వస్తుంది ఆర్బీఐ.
అవును, నాకు అమౌంట్ అమౌంట్ ఉండాలి కదా.
వచ్చేదాకా ఉండాలి కదా, వెయిట్ చేయాలి కదా.
అది మ్యూచువల్ మీద ఉంటుంది.
మ్యూచువల్ మీద సార్ చాలా చూసినాను సార్.
మీరు కాదు, ఆయన నేను ఏం చెప్తున్నా అంటే ఆయన మంచి రిలేషన్షిప్తో ఉన్నాడు అక్కడ.
ఇప్పుడు నా నాది నా
మీకు మ్యూచువల్ మీద ఉంటుంది, నాకు తెలుసు అంత.
ఉంది సార్.
మరి
మళ్ళీ నాకు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది సార్, ఫోర్త్ తర్వాత రమ్మన్నాడు కలెక్టర్ సార్. ఈ లోపల వచ్చి ఇది చేస్తా అంటే ఎట్లయితుంది?
కోర్టు తర్వాత
మాట్లాడి మీకుండే రిలేషన్షిప్లో అదే మరి.
అర్థమైంది సార్, అనవసరంగా ఇష్యూ చేస్తున్నాడు. వీళ్ళు అడిగారు పర్మిషన్, సార్ వాళ్ళు గంగ జాతర ఉంది ఇరవై నాలుగో తారీఖు తర్వాత రండి అని చెప్పారు. ఎక్స్ప్రెస్ రింగ్ రోడ్డు ఇక్కడ బలిజపల్లి దగ్గర వస్తుంది, దానికి ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు. త్రీ ఏ నోటిఫికేషన్ కింద, త్రీ ఏ డి నోటిఫికేషన్ కింద రెండు వేల పదిహేడులో జూన్లో పేపర్ నోటిఫికేషన్ వచ్చింది. దాని తర్వాత త్రీ డీ నోటిఫికేషన్ వచ్చి ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. దాని తర్వాత ల్యాండ్ అందరి రైతులకి అందరికీ ఐదు లక్షల ప్రకారం ఇచ్చారు ల్యాండ్. ఇది ఇంతకుముందు మాకు ఎన్హెచ్ ఫోర్కి ల్యాండ్ పోయింది, ల్యాండ్ అది అప్పుడే ముప్పై ఆరు లక్షలు ఇచ్చారు. కానీ రైతులకు మాత్రం ఐదు లక్షల ప్రకారం ఇచ్చినారు, ఎకరాకి ఐదు లక్షల ప్రకారం.
ఎకరా ఎకరాకి
సో దాని మీద ఆర్బిట్రేషన్ పోయినారు రైతులు, పోయినారు, నేను పోయినాను. సో దాని మీద కలెక్టర్ ఒక ఆర్బిట్రేషన్ అవార్డు ఇచ్చాడు. దాని మీద కలెక్టర్ అవార్డు మీద వీళ్ళు ఎన్హెచ్ఏ వాళ్ళు కోర్టు డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళారు. సో సిమిలర్ వే నాకు ఇది అథారిటీ ఉంది. మనం కోర్టులో అమౌంట్ కూడా కట్టకుండా వాళ్ళు వచ్చి ఆక్యుపై చేసి ఇది చేస్తున్నారు. రైతులను బిచ్చగాళ్ళలాగా దొంగల్లాగా వాళ్ళు ఇది చేసి మొత్తం అక్విజిషన్ చేసుకుంటున్నారు ల్యాండ్. ఇది పద్ధతి కాదు. ల్యాండ్ రైతులందరికీ అబ్జెక్షన్ ఏం లేదు. అమౌంట్ ఇక్కడ ఎకరా ఒకటిన్నర కోటి నుంచి రెండు కోట్ల దాకా పోతుంది. ఐదు లక్షల ప్రకారం ఇచ్చేసి ల్యాండ్ అక్విజిషన్ ఉంటే బా అది ఇది కాదని చెప్పి మేము కోర్టుకి ఆర్బిట్రేషన్కి వెళ్ళాము. సో లాలో ఉంది, నోటీస్ ఇవ్వాలి, రిటర్న్ నోటీస్ ఇవ్వాలి. అమౌంట్ మొత్తం ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అయిన తర్వాతనే రిటర్న్ నోటీస్ ఇచ్చి ల్యాండ్ ఎవరైనా ఎంటర్ అయ్యేకి అథారిటీ ఉంది. త్రీ డీ ప్రకారం ఉండొచ్చు సెంట్రల్ గవర్నమెంట్కి authority, but total final full and final settlement అయిన తర్వాతనే వాళ్ళకి ల్యాండ్ ఎంటర్ అయ్యేకి అధికారం ఉంది. సో అది అమౌంట్ ఇచ్చిన తర్వాత మేము.
సార్, నా పేరు మురళీరెడ్డి, బంగారుపాలెం మండలం మొగిలిమిట్టూరు. మాది భూములు రెండు వందల ఎనిమిది survey number, national highway. Last రెండు వేల పదహారో సంవత్సరంలో నేషనల్ హైవేకి భూమి పోయింది. అప్పుడు ఎకరాకు ముప్పై ఆరు లక్షల చొప్పున ఇచ్చినారు మాకు. అదే భూమి ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే రింగ్ రోడ్డుకు భూమి తీసుకుంటే ఒక ఎకరాకి పదహైదు లక్షలు వేసినారు. దాని మీద మేము హైకోర్టు పదహైదు లక్షలు ఎకరాకి, దాని మీద మేము హైకోర్టుకు పోయినాం సార్.
అంతే.
గత ఎనిమిది సంవత్సరాల కిందటే మాకు ముప్పై ఆరు లక్షలు వేసినారు. ఇప్పుడు మాకేం పదహైదు లక్షలు అట్లని చెప్పి కలెక్టర్ గారిని అడిగాను, జాయింట్ కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారికి అందరి దగ్గరికి పోయి అడిగి రిక్వెస్ట్ చేసి అర్జీలు ఇచ్చి పెట్టుకుని మాకు రెస్పాన్స్ లేదు. తర్వాత మేము హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టుకు పోయి హైకోర్టులో కేసు జరుగుతుంటే ఇప్పుడు వచ్చి వాళ్ళకి మాకు కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చినారు, మీరు పదహైదు లక్షలతో తీసుకుంటే తీసుకోండి, లేకపోతే మేము దౌర్జన్యంగా మీ భూముల్లో రోడ్లు వేస్తామని చెప్పి మా మీద దౌర్జన్యం చేసి రోడ్లు వేసేదానికి మిషనరీస్ అన్ని ఎత్తుకొని వచ్చి మా మీద డామినేట్ చేసి రోడ్లు వేస్తున్నారు. ఇప్పుడు దీనికి మాకు ప్రభుత్వ అధికారులు, మన కలెక్టర్ గారు, మన జాయింట్ కలెక్టర్ గారు ప్రతి ఒక్కరు ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా నేను
తగు న్యాయం చేయాలి.
అమౌంట్ కోర్టులో కట్టినట్టు కూడా ఆర్డర్ కాపీలు ఉన్నాయి.
కోరుచున్నాను. మాకు ఇంకోటి అంతకుమించి ఏమంటే డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇప్పుడు కోర్టుకి కట్టలేదు, మేము రైతులుగాను తీసుకోలేదు. మీకు ఏ ఆర్డర్ మీద మా భూమిలోకి ఎంటర్ అయినారంటే మాకు వేరే ఆర్డర్స్ ఉన్నాయి, మాకు పర్ స్పెషల్ ఆర్డర్స్ ఉన్నాయి, కలెక్టర్ చెప్పినారు మేము మీ భూముల్లో చేస్తాము, మీకు ఏమైతే చేసుకోండి. మేము అడు అడుక్కున్నాం వాళ్ళని, మీకు ఏ ఆర్డర్ కాపీ ఇచ్చినారో కలెక్టర్ గారు ప్రొటెక్షన్ పెట్టుకొని చేయమంటే అది చేయండి, లేదు మామూలు ఆర్డర్ కాపీ ఉంటే ఇవ్వండి అంటే లేదు అదంతా మాకు సంబంధం లేదు, మీరెవరు ఇక్కడ అడిగేదానికి, మీరెవరు మాట్లాడేదానికి మా మీద దౌర్జన్యం చేస్తూ ఇప్పుడు మా భూమిలోకి ఎంటర్ అయినాడు. విధి లేని పరిస్థితిలో మళ్ళీ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ద్వారా మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని కలెక్టర్ గారిని కోరుతున్నాను.
బలిజపల్లి గ్రామము ఆ రోడ్డు పో రోడ్డుకి ఎన్హెచ్ పోతే పోయింది. ముందు ఒక ఎకరాకు ముప్పై ఆరు లక్షలు ఇచ్చినారు అప్పుడు. ఇప్పుడు పదహైదు లక్షలు ఇస్తా ఉన్నారు. దీనికి మేము ఒప్పుకోమని దానికి కోర్టుకు పోయినాము. కోర్టుకు పోయి కూడా మాకు పైసా ఇకనే ఇప్పుడు దౌర్జన్యం చేసి మా భూముల్లో అక్రమంగా రోడ్డు పని చేస్తూ ఉన్నారు.
ఎవరు?
హైవే వాళ్ళు, ఎన్హెచ్ వాళ్ళు. దానికి మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. పండ్లు పనిచేస్తా ఉంటే మేము అబ్జెక్షన్ చేసినాము. దానికి వాళ్ళు దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టి రోడ్డు వేస్తూ ఉన్నారు. దానికి న్యాయం కలెక్టర్ గారు మాకు మమ్మల్ని.
మాకు జేసీ గారు పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేశారు. పొజిషన్ సర్టిఫికేట్స్ చూపించి వర్క్ చేస్తానికి వచ్చాము. మేము వర్క్ చేసుకుని వచ్చిన వాళ్ళు అసాల్ట్ మమ్మల్ని చేశారు. మేము వాళ్ళ మీద కంప్లైంట్ వాళ్ళ మీద కంప్లైంట్ చేయడానికి.